బీజేపీ హైకమాండ్ పిలుపుతో ఢిల్లీకి బాబు, పొత్తులపై తాడో పేడో తేల్చేస్తారా? ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. తెలుగుదేశం పార్టీ జనసేనతో పొత్తుపై నిర్ణయం దిశగా బీజేపీ కసరత్తు మొదలుపెట్టినట్లు కనిపిస్తోంది. ఎన్నాళ్ల నుంచో తపస్సు చేస్తున్న chandrababu కు ఇన్నాళ్లకు భారతీయ జనతా పార్టీ అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది. ఎట్టకేలకు పొత్తుకు రమ్మని పిలిచింది. వస్తే సీట్ల సర్దుబాటు చేసుకుందామని చెప్పింది. దీంతో ఢిల్లీకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు టీడీపీ అధినేత chandrababu naidu. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ఏపీలో పొత్తులపై క్లారిటీ ఇచ్చే దిశగా అడుగులు వేస్తోంది బీజేపీ. ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలంటున్న బీజేపీ అధిష్టానం ఒకటి రెండు రోజుల్లోనే స్పష్టత ఇచ్చేందుకు కసరత్తు చేస్తోంది. అందులో భాగంగానే chandrababu ను ఢిల్లీకి పిలిచినట్లు ప్రచారం జరుగుతోంది. బీజేపీ హైకమాండ్ పిలుపుతో ఈ సాయంత్రం ఢిల్లీకి బయలుదేరేందుకు రెడీ అయ్యారు బాబు. మంగళవారం సాయంత్రం ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ కానున్నారు chandrababu. అమిత్ షాతో పాటు బీజేపీ అగ్రనేతలు సైతం కలిసే అవకాశం ఉందని పార్టీ వర్గాలు వెల్లడించాయి. chandrababu పర్యటన తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్లే ఛాన్స్ ఉంది. అమిత్ షాతో chandrababu భేటీ తర్వాత ఏపీలో పొలిటికల్ పిక్చర్ పై ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పొత్తులతో పాటు సీట్ల సర్దుబాటుపై స్పష్టత రానుంది. ఈ సీట్ల సర్దుబాటుపై ఇప్పటికే టీడీపీ జనసేన మధ్య చర్చలు జరగగా తాజాగా బీజేపీ కలిసి ఎవరెన్ని సీట్లలో పోటీ చేస్తారనేది క్లారిటీ రానుంది. అమిత్ షాతో భేటీలో బీజేపీకి కేటాయించే సీట్లపైనే ప్రధాన చర్చ జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పుడు జనసేనతో పాటు బీజేపీ టీడీపీకి ఎన్ని సీట్లు ఇస్తారనే దానిపై ఉత్కంఠత నెలకొంది. ఏదేమైనా chandrababu ఢిల్లీ పర్యటన తర్వాత ఏపీలో రాజకీయంగా కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం అయితే కనిపిస్తుంది.